నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 21వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి పలు అభివృద్ధి నిర్మాణ పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా 21వ డివిజన్లోని ఉమ్మారెడ్డిగుంట ప్రాంతంలో పల్స్ పోలియో కేంద్రాన్ని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సందర్శించి పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. అనంతరం ఉమ్మారెడ్డిగుంటలోని వినాయకుడి గుడి ప్రాంతం నుండి రానున్న ఎన్నికల నేపథ్యంలో స్థానిక డివిజన్ కార్పొరేటర్, జిల్లా మహిళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మోయిల్ల గౌరీ, మండల జేఏసీ కన్వీనర్ మోయిల్ల సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు.
చూడమ్మా.
ఇద్దరు పిరా, ఇద్దరు పిరా.
అటెల్ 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 అటెల్. పా పా. Sir. Sir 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 sir.
జై జగన్.
మేడం.
ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వం.
వెనక్కి రానా?
జై జగన్.
రానా, సరే రావాలా?
ఆదాల ప్రభాకర్ గారి నాయకత్వం.
Madam, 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 మీరు సైడ్ చేయండి మేడం.
విధంగా ఉమ్మారెడ్డి గుంట ప్రాంతం కాస్త ఎప్పుడు అందరూ ఉమ్మారెడ్డి గుంట అంటారు.
జగన్మోహన్ రెడ్డికి ముందు ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యత్యాసం అనేది మీరందరూ కూడా గమనించి ఉంటారు. గతంలో ఎంతోమంది ఎన్నో మాటలు చెప్పి వాటిని సగం కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో చెప్పినయే కాకుండా ఇంకా ఎక్కువ పథకాలు, అవి కూడా మీ ఇంటికి నేరుగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదే గతంలో ఏదైనా ఒక 1000 రూపాయలు మనం బెనిఫిట్ పొందాలంటే 100 రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు ఎక్కడ కూడా ఎవరికి కరప్షన్కి తావు లేకుండా మీకు అన్ని సంక్షేమ పథకాలు కూడా మీ మీ ఇళ్లకు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్లకు చేరిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. అభివృద్ధి అంటే ఏమిటి? మనకి అన్ని సౌకర్యాలు కలుగు చేయడం. మీకు సచివాలయం ద్వారా, వాలంటీర్ల ద్వారా మీకు అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక సచివాలయంలో కనీసం 11-12 మందికి ఉద్యోగాలు, ఒక 15-20 మంది వాలంటీర్లకు ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి ఉంది. ఇట్లా అన్ని విధాలా కూడా స్కూళ్ళను డెవలప్ చేశారు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఎక్కువ మార్కులు సాధించడం మనం చూస్తూ ఉన్నాం. డాక్టర్స్ను పూర్తి స్థాయిలో నియమించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అట్లా హాస్పిటల్స్, స్కూల్స్, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించాలి. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేస్తే 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే పథకాలు చాలా కొట్టేస్తారు. అసలు వాలంటరీ వ్యవస్థ తీసేస్తా ఉంటున్నారు. వాలంటరీ వ్యవస్థ తీస్తే ఈ పథకాలన్నీ కూడా సరిగ్గా అందవు. ఈరోజు రేషన్ మీ ఇళ్లకు వచ్చి ఇస్తున్నారు, పెన్షన్ మీ ఇళ్లకు వచ్చి ఇస్తున్నారు. అది కూడా గతంలో ఇస్తున్న 1000 రూపాయలు కాకుండా ఈరోజు 3000, రేపు రాబోయే 5 ఏళ్లలో అది 4000 కూడా మారబోతూ ఉంది. కాబట్టి అన్ని విధాలా కూడా పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా అటు అభివృద్ధి ఈ 6-7 నెలల్లో 150 కోట్ల రూపాయలతో రోడ్లు కానీ వేశాం. ఇంకా 500 కోట్లు కావాలి మన ప్రాంతంలో శివారు ప్రాంతాలన్నీ డెవలప్ చేయాలంటే తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ 5 సంవత్సరాల్లో మన నెల్లూరు రూరల్ని ఒక మంచి అందమైన నగరంగా తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఈ రాబోయే 2 నెలలు నా కోసం కార్యకర్తలు కానీ నాయకులు కానీ కష్టపడండి. మీకోసం నేను 5 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా కలుగజేస్తాం. ఎక్కడా కూడా కబ్జాలకు కానీ, రౌడీజానికి కానీ, ఆస్తుల రక్షణకు కానీ అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మన డివిజన్స్లో ఉన్నటువంటి రోడ్స్ ఎన్నో పడ్డం జరిగింది, డ్రైన్స్ ఎన్నో పడ్డం జరిగింది.
ఎప్పుడు వెలగకుండా ఉన్నటువంటి లైట్లు కూడా వెలగడం జరిగింది. దానికి కారణం ఒకరే ఒకరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే. గతంలో జరిగినవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గ్రామాలు కానీ వార్డ్స్ కానీ ఎక్కడైతే సమస్యగా ఉంటుందో వాటిని అభివృద్ధి చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ ప్రాంతాల్ని ఎక్కువ అభివృద్ధి చేయాలని ఆలోచనతోటి ఈరోజు ముందుకు అడుగులు వేస్తున్నటువంటి నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తున్నాను. గతంలోకి ఇప్పటికి పోలిక చూసుకోమని ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో కూడా మాకంటే మీకే తెలుస్తాయి కాబట్టి నేను కూడా చెప్తున్నాను. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందించారో అదే విధంగా మన రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా అభివృద్ధి చేయడానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందుంటారని కూడా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మన ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి సంక్షేమం అందిస్తున్నారు. ప్రతి ఈది చివరన సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన ఇంటికి పంపించడం జరుగుతుంది. రేషన్ కూడా మన ఇంటి దగ్గరకు వచ్చి మన ఇంటి దగ్గరే అందించడం జరుగుతుంది. ఈరోజు మహిళలకి ఎంత గౌరవాన్ని కల్పించారంటే ప్రతి ఒక్క సంక్షేమం కూడా మహిళల అకౌంట్లో ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎవరికి లంచం ఇవ్వకుండా, ఎవరు ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తిరగకుండా ఈరోజు నేరుగా మా మహిళ అకౌంట్లో పడుతుంది. ఈరోజు మహిళల మీద పెట్టుకున్నటువంటి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళ కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతుందని ఒక గట్టి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం అందరం కూడా నిలబెట్టుకోవాలి. మనం అందరం కూడా మహిళలందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గతంలో మనం చాలా మంది నాయకులు చూసాం, చాలా ప్రభుత్వాలు చూసాం. మన డివిజన్లోకి వచ్చి చూసినప్పటికీ 21వ డివిజన్లో జరిగిన అభివృద్ధి గతంలో ఏ ప్రభుత్వంలో కూడా జరగనంత విధంగా ఈరోజు జగనన్న ప్రభుత్వంలో చేయడం, నేను కార్పొరేటర్గా ఉండి ఈ హయాంలో జరగడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎంతోమంది నాయకులు చెప్పుంటారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ చేస్తాము, కానీ జగనన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రభాకర్ అన్న నియమించిన రోజే ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ఏ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి, ఎవరికి అభివృద్ధి చేయాలి, ఎంత అభివృద్ధి చేయాలి. ఆల్రెడీ 4 సంవత్సరాలు పాలన పూర్తయిపోయింది, ఉన్నది ఒకే సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో పెట్టాల్సిన అభివృద్ధి మొత్తాన్ని ఎక్కడ పెట్టాలి అనే విధంగా ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఆలోచించి జగనన్న ఏదైతే పేదల అభివృద్ధి సంక్షేమంగా ఈరోజు పాలన చేసి చూపించారో, ప్రభాకర్ అన్న ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఆ పేద ప్రాంతాల్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈరోజు ప్రభాకర్ అన్న ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ 10 నెలల కాలంలోనే దాదాపుగా 150 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు వేసుకోవడం నిజంగా ఈ 10 నెలల కాలంలో రూరల్కి జరిగిన అభివృద్ధి కనీ విని ఎరగని రీతిలో ఉంది.